Hi friends, Narra Satish Yadav Oggu Kathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Hari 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 Srirama రావణుండా రఘురామ చిత్రవేణి రామోచంద్ర నా ఓ గంగ ఓ గంగా గంగా ఆ ఓ కారకులవ దండమమ్మా నా గంగా ఓ గంగో గంగా ఇక శారదుండవేమో గంగా నిన్ను కలవంటే గంగా గణమెత్తరాదురమ్మా బయటికి తులసూరు నాయనా అదొండకాయనమ్మా భూమికి తొలసూరు నాయనా ఇక పచ్చని గురివమ్మా. ఏ రాఘవా జగతి జగతి రావే జగతి మాణిక్యమా, అమ్మల పుట్టింది అమ్మ చీగిరెల్లా, కొమ్మల పుట్టింది కొమ్మ చీగిరెల్లా. అగ్గి దేవుడ మల్లయ్యా పదివేల శరణార్థియా.
మరి నేను మీ నర్ర సతీష్ యాదవ్ను, మన తోటి కళాకారులు మన రవి, కడవేన రవి, కోండ్ర కోనయ్య గౌడు, దయ్యాల సది ఈరోజు గణపతి ప్రార్థనతోటి మీ ముందుకు వస్తున్నా. అన్ని దేవుళ్ళ కన్నా ముదుగాలు తలసేతి గణపతి ప్రార్థన. ఏ కథాకారునైనా, ఏ బ్రాహ్మణులైనా, ఏ అయ్యగారులైనా ముందుగా గణపతి ప్రార్థన చేసిన తర్వాతనే ఏ పనైనా మొదలు పెడతారు. స్వామి ఓ గణపయ్యా, విగ్గన్న విగ్గన్న అంటే కూర్చుంట విగ్గన్న కుందేలు రూపం గలవాడు, లేత విగ్గన్న లేడు రూపం గలవాడు, పక్క చూత విగ్గన్న పదిహేను గలవాడు, అలవేలు శారద తప్పిది పాదమా సాక్షి పాదమా సాక్షి. స్వామి ఓ గణపయ్యా, అది గణ గణపతి ఆనందముతో
దేవగణపతి
ఆది గణ గణపతి
ఆనందముతో దేవగణపతి
ఆది
గణాధిపతి అందమైన మూలశక్తి
బండ మీద ఇల్లు కట్టి బాకులు బల్లాలు కట్టి,
ఇల్లు కట్టి బాగులు బల్లాలు
అరే బండ మీద ఇల్లు కట్టి బాకులు బల్లాలు ఇల్లు ఇల్లు తప్పకుండా బిందులాగించినవయ్యా.
కట్టి ఆది గణపతి ఆనందముతో దేవగణపతి
అరే అది గణ గణపతి ఆనందముతో
దేవగణపతి
ఆది గణ గణపతి ఆనందముతో
దేవగణపతి
మెత్తడి వెళ్తా తినడి పళ్ళు మేలైన ఖర్జూర
మెత్తడి మెత్తాగతి పళ్ళు మేలైన ఖర్జూర ఫలములు
ఎలక వాహనం ఎక్కినవయ్యా,
ఎలవాహనం ఎక్కినవయ్యా ఏడు లోకము తిరిగినవయ్యా,
అరే ఎలక వాహనం ఎక్కినవయ్యా,
ఎలక వాహనము ఎక్కినవయ్యా ఏడు లోకములు తిరిగినవయ్యా.
అది గణ గణపతి
ఆది గణపతి ఆనందముతో.
ఓ నిన్ను కొలవా బొజ్జ గణపాతందురయ్యా.
ఓమట్టు నిన్ను కొలవా బొజ్జగణపాతందురయ్యా. ఓమట్టు నిన్ను కొలవా బొజ్జగణపాతందురయ్యా.
గొల్లొల్లో నిన్ను కొలవా మల్లికార్జునందురయ్యా.
గొల్లొల్లో నిన్ను కొలవా మల్లికార్జునందురయ్యా.
ఆ గొల్లొల్లో నిన్ను కొలవా
గొల్లొల్లో నిన్ను కొలవా మల్లికార్జునందురయ్యా.
గౌలొల్లో నిన్ను కొలవా కాటమయ్యని
గౌలల్లో నిన్ను కొలవా కాటమయ్యని అందురయ్యా.
శాలుల్లో నిన్ను కొలవా మార్కండేయ
కాలల్లో నిన్ను కొలవా మార్కండయ అందురయ్యా.
ఆ కురుమల్లో నిన్ను కొలవా వీరయ్యని
అరే కురుమల్లో నిన్ను కొలవా వీరయ్యని అందురయ్యా.
కురుమల్లో నిన్ను కొలవా
కురుమల్లో నిన్ను కొలవా వీరయ్యా అందురయ్యా.
తెలుగుల్లో నిన్ను కొలవా పెద్దమ్మని
తెలుగులో నిన్ను కొలవా పెద్దమ్మాయి అందురయ్యా.
గణపతి గణపతి నీకు మొక్కల మేడము తండ్రి.
ఆది గణపతి ఆనందముతో దేవగణపతి.
అరరే అది గణపతి.
ఆది గణపతి ఆనందముతో దేవగణపతి.
మరి వచ్చిన గణపయ్యాకి జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి.
జై జై జై.
మరి ఈరోజు గణపతి పార్వతితో నేను మీ సతీష్ యాదవ్ను ఇన్ని రోజులు మరి స్త్రీ పాత్రలో నన్ను చూసిండ్రు.
ఆ ఆ ఆ
ఒక్కసారి ఇట్లా మేటి చెప్తే ఎలా ఉంటుందని ఇట్లా ధోతి కట్టుకొని ఇట్లా ప్రార్థన చేయడం జరిగింది.
ఆ ఆ
మా ఛానల్ చూస్తున్న వారందరికీ పేరు పేరున మా కళాభివందనాలు.
ఆ.